Hi viewers, welcome to our channel Sudhakar Royal Life.
Hi everyone, welcome to our channel YouTube.
నేను మీ సుధాకరు. ఈరోజు ఒక మూడు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ ఇంట్లోకి యూజ్ కావాల్సి యూజ్ కావాల్సినవి ఇవి, ఓకేనా? కెమెరామెన్ దగ్గర బాక్స్ అన్బాక్సింగ్ ఓపెన్ చేద్దాం. ఫస్ట్ వన్ ఇది ఓపెన్ చేద్దాం. నాకు ఇష్టమైన ప్రోడక్ట్, ఎందుకంటే ఇష్టమైనది ఎందుకంటే ఇది నా ఫేస్ కనిపిస్తుందా? అట్లా ఫేస్. ఇది రెండు పొకచ్చి వీడియో తీసుకోండి. కెమెరామ్యాన్ కెమెరామెన్ ఎవరంటే నా కొడుకు, అతని పేరు అద్వైత్. ఇది ఇష్టమైన ప్రోడక్ట్ ఎందుకంటుందంటే ఇది ఫస్ట్ అన్నం తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇది ఒక నాకు ఇష్టమైన ప్రోడక్ట్ ఇది ఒకటి. ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నా. కొత్తగా చూసేవాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ సింబల్లో ఆల్ ఆన్లో పెట్టుకోండి. బాక్స్ ఓపెన్ చేస్తున్నా. She's my daughter. జరా బెటా, అన్ని ఇరిగిపోతే నువ్వు తీస్తా, నేను మెల్లింగ్ తీస్తా. చాలా డెలికేట్గా ఉంటాయి ప్రొడక్ట్స్, అట్లా వస్తుంది మరి.
దీనికి ఇది కూడా వచ్చింది, దీనికి ఇది కూడా వచ్చింది డాడీ, దీనికి గిరి కూడా వచ్చింది, గిరి గిరి కూడా వచ్చింది దీనికి.
This is ఒక డివైజ్. ఇది రెండు స్క్రూలు ఇచ్చిండు కూడా, ఇది గోడకి ఫిట్ చేయాలి, ఓకేనా? మనం చేద్దాం ఇది. First unboxing. Wow, product అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ గ్లాస్ ఇచ్చిండు లిక్విడ్ కనిపించడానికి, ఓకేనా? పైన ఓపెన్ చేయడానికి లాక్ ఇచ్చిండు అండ్ అన్లాక్ లాక్ ఇట ఇటంటే ఓపెన్ అవుతుంది. చూద్దాం. వావ్, ఎక్సలెంట్, మస్తు చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది, మస్తు నచ్చింది. మనం పెట్టి ఇప్పుడు లాక్ చేద్దాం. వా సూపర్, చాలా బాగుంది. ఇక్కడ ఒక హోల్ ఇచ్చిండు, ఇక్కడ ఒక హోల్ ఇచ్చిండు, టూ హోల్స్ ఇచ్చిండు. మనం ఇన్స్టాల్ చేసి తర్వాత ఇంకొక వీడియో మీకు చూపిస్తా. ఇదైతే నాకు చాలా బాగుంది. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, ఈ బటన్ ప్రెస్ చేస్తే దీంట్లో లిక్విడ్ వస్తుంది, మనం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఓకేనా? మనం నెక్స్ట్ ప్రోడక్ట్ ఓపెన్ చేద్దాం
నెక్స్ట్ ప్రొడక్ట్.
కదా. మంచిగా ఒక టూ త్రీ అవర్స్ మంచి వాటర్లో నానబెట్టాలా.
నానబెట్టి ఇది దాన్ని ఏమంటారు, పైన పైన ఇట్లా వస్తుంది కదా, అది తొలగిస్తుంది అన్నట్టు. కాళ్ళు స్మూత్గా అవుతాయి మనకు. ఇక ఇది చాలా ఎక్సలెంట్ బ్రాండెడ్గా ఉంది, మస్తు ఇచ్చిండు, చాలా బాగుంది. ఇది స్మూత్నెస్ ఇది. ఇంకోటి కూడా ఇచ్చిండు మనకు, ఇది కొద్దిగా హార్డ్ ఉంది, రఫ్ అండ్ టఫ్గా. ఒక కేబుల్ ఇచ్చిండు, ఛార్జింగ్ కేబుల్ యూజ్ అవుతుంది, ఉంది. మస్తు ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఆన్ చేద్దాం.
U S B.
వా, ఒక లైట్, ఇండికేటర్ లైట్ కూడా ఇచ్చిండు మనకు ఇక్కడ పెట్టుకోవడానికి. ఎక్సలెంట్, చాలా బాగుంది. మళ్ళీ దీంట్లో టూ టూ మోడ్స్ ఉన్నాయి. బాబు సూపర్. ఆఫ్, ఇది లో, ఇది లో అన్నట్టు ఇది. ఇంకొకటి హై, ఇది ఇది లో, ఇది ఇది హై. చాలా బాగుంది, excellent ఉంది.
High, not I.
So try చేద్దాం మనము. వా, చాలా బాగుంది. ఇది స్మూత్ కోసం ఇది. ఇక ఇక్కడ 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 చిన్న చిన్న కొద్దిగా వైట్ వైట్గా వస్తుంది. ఇట్లా ఇట్లా క్లీన్ చేయడానికి మా మిస్సెస్కి అయితే చాలా ఇట్లా పగులుతాయి, తనకి హార్డ్ వర్క్ చేస్తుంది బాగా కదా, అందుకోసం పగులుతాయి, తన కోసం తీసుకొచ్చినది. ఇక నాకు లేదు ఎక్కువ కానీ ఇక మొత్తం వస్తుంది ఇప్పుడు ఇక పొట్టు పొట్టు. వా ఎక్సలెంట్, చాలా బాగుంది, నాకు నచ్చింది నాకు ప్రోడక్ట్, చాలా బాగుంది ప్రోడక్ట్, చాలా బాగుంది. ఇక ఇది ఇన్స్టాలింగ్ ఎట్లా చేస్తారో మనం ఒకసారి చూద్దాం, ఒకసారి ఎట్లా చేద్దాం అనేది. దీనికి కేబుల్ కూడా ఇవ్వలేడు, కేక్ రఫ్ అండ్ టఫ్ అని ఇచ్చిండు, నెక్స్ట్ స్మూత్ ఇచ్చిండు. అండ్ ఇలా క్రోస్ హార్డ్ అట, ఫినిషింగ్ అట. ఇది క్రాసింగ్, ఇది ఇదేమో ఫినిషింగ్ అంటే లాస్ట్ మూమెంట్లో. ఇది చాలా బాగుంది, ఎక్సలెంట్. ఎలా తీయాలి అనేది
ఓ
ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు? వా వా ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. ఇది ప్రెస్ చేయాలా? నువ్వు ఏ నువ్వు నువ్వు చూడకు, నువ్వు ఈడుపుక చేయు, నువ్వు చూసుడు కాదు. ఇది ఇది ప్రెస్ చేసి తీయాలా మనము, ఇది అనాలా.
గిడ మీడ
వా ఇది ప్రెస్ చేయాలా? రైట్ రా, డోసు కెమెరామ్యాన్ చెప్తున్నాడు, రైట్ రా, సూపర్ ఎక్సలెంట్ కెమెరామ్యాన్. వా మస్తు స్మూత్గా వచ్చింది. ఇప్పుడు మనము దీన్ని ప్రెస్ చేసి పెడదాము.
దాన్ని ప్రెస్ చేసి పెట్టకు, కింద నుంచి మీదకి పెట్టు.
ఇట్లా ఇట్లా ఫస్ట్ ఇది పెట్టాలా, ఇది పెట్టిన తర్వాత మనం ఇది ప్రెస్ చేయాలా. ఇది ప్రెస్ చేసి ఆటోమేటిక్గా లోపల దూపి దూర్పించాలా. వా ఎక్సలెంట్ ఫ్రెండ్స్, సూపర్ ఎక్సలెంట్ పడ్డది. ఇన్స్టాలింగ్ అయిపోయింది. మరి ఇప్పుడు ఆన్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ స్లోలీ వావ్, మస్తు స్పీడ్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇది స్లోలీ, ఇది వావ్ మస్తు కట్ అవుతుంది, చాలా కట్ అవుతుంది, స్మూత్ కట్ అవుతుంది. ఇప్పుడు అవి పెడదాం. వావ్
ఎంత స్పీడ్ వస్తుంది,
బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, నచ్చింది నాకైతే, ఎక్సలెంట్ ఉంది. I'm satisfied.
Excellent.
ఓకేనా, ఇది పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ మనం ఓపెన్ చేద్దాం.
Next product Okay, next product is
మన నచ్చితే మన ప్రోడక్ట్.
ఎప్పుడు పని చేపిస్తారు మా చెల్లె చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది బాగుంది. దీనివల్ల Infection కావు, కాళ్ళకి నీట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
Over.
డస్ట్ లోపల నిండిపోదు, పర్రల్లో ఉంటుంది కదా అట్లా దాని డస్ట్ ఉండదు. ఇది మీరు ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. జస్ట్ ఇది ఫోర్ హండ్రెడ్ అట్లున్నది. ఓకేనా, thank you friends.
Link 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 link.
Next వచ్చేసి ప్రోడక్ట్ ఇదేంటో తెలుసా? ఇది ముక్కు పైన ఉంటుంది కదా, మనం చాలా హార్డ్ వర్క్ చేసినప్పుడు స్వెట్టింగ్ వచ్చినప్పుడు ముక్కు పైన డస్ట్ వస్తుంది, మొత్తం అంతా లోపల ముక్కు పైన ఇక్కడ ఇక్కడ డస్ట్ వస్తుంది. దాన్ని రిమూవ్ చేయడానికి ఏంటంటే ఇది ఒక ఎలక్ట్రానిక్ అన్నట్టు నేను ఆర్డర్ పెట్టుకున్నా. నేను ఎందుకంటే బాగా హార్డ్ వర్క్ చేస్తాను కాబట్టి అక్కడ డ్యూటీలో ఉంటా, కొద్దిగా అంత ఫేస్ గలీజ్గా అనిపిస్తుంది. సో నేను ఇది ఆర్డర్ పెట్టుకున్నట్టు. ఇది సెక్షన్ అంటారు, సెక్షన్ ఎయిర్ ఎయిర్ నుంచి ఇట్లా లాగుతుంది ఇది. సరేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ ఒకటి ఫిల్టర్ ఇచ్చిండు, air filter. This is air filter. ఇది దీనిలో పెట్టాలా, ఇది తీయదు అన్నట్టు, కంపల్సరీ ఇది ఉండాలి, ఎయిర్ ఫిల్టర్ అన్నట్టు. ఇది సెక్షన్ చేసుకుంటుంది కాబట్టి. ఇదేమో జిడ్డును బయటకు తీస్తుంది మనకు. One two three, one two three and big సైజ్లో కూడా ఇచ్చిండు, స్మూ పెద్ద సైజులో ఇచ్చిండు. వావ్, ఎక్సలెంట్, చాలా ఇచ్చిండు. ఇది పెద్ద సైజు, ఇది మీడియం, ఇది ఇంకా వేరే మోడల్, ఇది వేరే మోడల్, ఇది ఇంకా చిన్నది, ఇంకా చిన్నది. దీంతో పాటు ఫిల్టర్స్ ఇచ్చే మనకు ఫిల్టర్స్ ఒక నాలుగు వచ్చిండు ఫిల్టర్స్ ఎక్స్ట్రా. దీన్ని కూడా ఒకటి ఇచ్చిండు ఒకటి, ఇంకా నాలుగు ఫిల్టర్స్ ఉన్నాయి. ఒక కేబుల్ ఇచ్చిండు, యూఎస్బి కేబుల్, మన సి టైప్ కేబుల్ కూడా ఇచ్చిండు మనకు. ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్, బ్రాండెడ్గా ఉంది, మంచిగా ఉంది, ఎక్సలెంట్, చాలా బాగుంది ఇది కూడా. సో మనం ఇప్పుడు దీన్ని ఎలా వర్క్ చేస్తున్నా యూజ్ చేద్దాం. ఫస్ట్ మనది మనము చిన్నది తీసుకుందాం, మీడియం సైజు, మరీ చిన్నది కాకుండా మనకి మీడియం సైజ్ తీసుకుందాం. ఇది లాక్ చేసేద్దాం.
This is lock. Just ఇట్లా పెట్టి దొబ్బడమే. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఒకటి రబ్బర్ ఉంది, మొత్తం ప్యాక్ అయిపోతుంది. ఓకే, ఇట్లా తిప్పేస్తే లాక్ అయిపోతుంది. ఆహా ఫ్రెండ్స్, లాక్ కాదు, ఇక్కడ ఒకటి జస్ట్ ఒక లాక్ ఉంది, దీన్ని చూసి దీనిలో దొబ్బాలన్నట్టు. ఇక్కడ స్విచ్ ఆన్ ఉంది, స్విచ్ ఆన్ చేద్దాం. ఓకే, స్విచ్ ఆన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ డిస్ప్లే డిస్ప్లే కనిపిస్తుంది చూడండి. డిస్ప్లే ఇక్కడ quick quickly and normal dry. మనం నార్మల్లో చూస్తున్నాము. వావ్, సెక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి mode dry only normal
నాకు
dry. So మనం ఇప్పుడు పెడదాం, ఇటు పెడదాం పట్టు నార్మల్ పెట్టిన. ఇక ఇట్లా ఎట్లా అంటే ఇది ఉంది కదా ఇప్పుడు ముక్కు పైన. వావ్, లాగి పడేస్తుంది స్కిన్ను, గుంజుతుంది. వావ్,
ముక్కంతా ఎర్రగైతుంది.
రెడ్గా అవుతుందా ముక్కు? దాంట్లో ఉన్నట్టు జిడ్డు గుంజేస్తుంది.
ఫేస్ వాష్ చేసుకుంటే వెళ్ళిపోతుంది మొత్తం.
వర్కింగ్ అయితే ఎక్సలెంట్, చాలా బాగుంది.
ముందేసింది మొత్తం.
ఒకసారి అర్థం తప్పరా, ఇంకా అర్థం కదా.
ఎర్రగా లేదా?
సో వీడియో లెంత్ ఎక్కువైతే మళ్ళీ ఇది చాలా బాగుంది, నచ్చింది. ఇక్కడ యూఎస్బి టైప్ ఇట్లా ఉంది, బాగుంది. ఇది థర్డ్ ప్రోడక్ట్. నాకైతే చాలా చాలా నచ్చినాయి ప్రొడక్ట్స్. ఇంకా మూడు ఉన్నాయి వచ్చేటి, అవి వచ్చినాక మళ్ళీ అవి మీకు చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. Thank you so much, thank you for the watching.
Time is over.
Okay, bye bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వచ్చే వాళ్ళకు.
Bye. Like.
ఇంకొక వీడియో మళ్ళీ ముందుకు వస్తా. ఓకే, బెల్ సింబల్ని టైప్లో పెట్టుకోండి. Okay, bye bye.
Bye.